యజమానుడు లాభం పొందుతున్నాడు. మరి ఏ లాభం అంటే, పూర్వకాలంలో ఏమైనా వస్తువులు మోయాలన్నా అటు ఇటు గాడిదల మీద ఎక్కి వారు తీసుకెళ్తూ ఉంటూ ఉండేవారు. ఇటువంటి సమయంలో ఒక విలువ లేని గాడిది చూడండి, యేసుక్రీస్తు వారు శిష్యులకి చెప్తున్న మాట ఏంటంటే, అనగా కట్టబడిన ఒక గాడిద పిల్ల ఉంటుంది పలానా ప్రాంతంలో, ఆ ప్రాంతానికి మీరు వెళ్ళి ఇది దేవునికి కావాలి అని చెప్పి మీరు తీసుకురండి అని చెప్పి వారు కాలం మిమ్మల్ని ఏమని అడిగితే కనుక ఇది యేసయ్యకి కావాలి అని మీరు వెళ్ళి చెప్పండి అని చెప్పినప్పుడు వారు వెళ్ళి యజమానికి వెళ్ళి చెప్పిన తర్వాత ఆ కట్టబడిన ఆ స్థితిలో ఉన్న ఆ గాడిద పిల్లని ఏం చేస్తారంటే తీసుకొని యేసయ్య దగ్గరికి వస్తారు. చూడండి, గాడిద ఎన్నో అవమానాలు పొందింది, ఎన్నో నిందలు పడ్డది, ఎంతో శ్రమ, ఎంతో భారం మోస్తూ ఉంది. కానీ దానికి ప్రజల్లో ఏమీ లేదంటే ఒక గుర్తింపు అన్నది లేదు. కానీ అటువంటి సమయంలో మరి ఎందుకు యేసు ప్రభు ఆ గాడిద కావాలని ఎందుకు కోరారంటే, దానికి ఒక విలువైన ఒక మంచి పేరు తీసుకురావడానికి. దేవుని బిడ్డారా, మరి ప్రతిరోజు కూడా బరువు మోస్తున్నప్పుడు ఎంతో ఏడ్చే ఉంటుంది. ఒకవేళ సరైన రీతిలో వెళ్ళపోతే కనుక ఆ యజమానుడు కొడుతున్న దెబ్బలకి తట్టుకుంటూ ఎంత ఏడ్చి ఉంటుంది. కానీ అటువంటి సమయంలో ఆ విలువ లేని గాడిద పిల్లని యేసయ్యకి కావాలొచ్చింది. దీనికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, ఒక విలువ లేని గాడిద పిల్లని యేసయ్య ఎందుకు కోరుకున్నాడు చూద్దాం. మత్తయి సువార్త 21 అధ్యాయము 6వ వచనం మనం చదివినట్లయితే, దీని బిడ్డ చూడండి, 21 అధ్యాయము 4వ వచనం కానీ మనం చదువుకుంటూ వెళ్తా ఉంటే 5వ వచనం చదవము. మత్తయి సువార్త 21:5 వచనంలో, ఇదిగో
ఇదిగో నీ రాజు సాత్వికుడై సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి
ఇదిగో నీ రాజు సాత్వికుడును సాత్వికుడై గాడిదను భారవాహనము పశువు పిల్ల యొక్క చిన్న గాడిదను ఎక్కి
నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి.
నీ వద్దకు వచ్చుచున్నాడని సియోని కుమారుతో చెప్పండి. అనగా సియోని అనగా దేనికి సాదృశ్యం ఉందంటే పరలోకానికి సాదృశ్యం ఉంది. దీనికి స్తోత్రం కలుగునగాక.
హల్లెలూయా.
కాబట్టి ఇక్కడ వాక్యము లోతుగా మనం ధ్యానించినట్లయితే సీయోను కుమారుతో చెప్పండి అనున్నది, శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను, 7వ వచనం, ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన ఆ బట్టల మీద కూర్చొని ఉండును.
తమ బట్టలు
జన సమూహములు అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచి కొందరు చెట్టు కొమ్మలను నరికి దారి పొడుగున.
పరిచిరి. దారి పొడుగునా.